హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల మీకు నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది. యద్దనపూడి సులోచనారాణి గారి నవల సెక్రటరీ 11వ భాగం. జయంతి లేచి వంట ఇంటి వైపు వచ్చింది. వస్తూనే ఆశ్చర్యపోయింది. శేఖరం డైనింగ్ టేబుల్ ఉండే చోటులో తీసి కింద ప్లేటు వేసుకొని కూర్చొని భోంచేస్తున్నాడు. అతనికి ఎదురుగా కూర్చొని బామ్మగారు వడ్డిస్తుంది. శేఖరం ఎందుకో విపరీతంగా నవ్వుతున్నాడు. బామ్మ మొహం కూడా ప్రసన్నతతో వికసించింది. అట్టే నవ్వకు పలమారెను. ఆ పల్లెటూళ్ళలో ఇలాంటివన్నీ ఎన్నో చెబితే కొన్ని రోజులు పురాణం అవుతుంది అంటుంది పెరుగు వడ్డిస్తూ. ఎప్పుడైనా సరే నాకు తీరిక దొరికినప్పుడు అవన్నీ నాకు చెప్పాలి అంటున్నాడు శేఖరం. జయంతికి ఇది కలో నిజమో అర్థం కాలేదు. అతన్ని బామ్మ నువ్వు అంటోంది. పోనీ ఆవిడ కంటే అతను చిన్నవాడు కాబట్టి సహజమే. కానీ శేఖరం కూడా ఆవిడని నువ్వు అంటున్నాడే. వీరిద్దరికీ ఇంత ఆత్మీయత ఎప్పుడు పెరిగింది? శేఖరం వాలకం చూస్తుంటే బామ్మని బాగా మంచి చేసుకున్నట్టుగా తోస్తుంది. జయంతి లోపలికి వచ్చింది. మనువరాల్ని చూస్తూనే అమ్మగారి మొహం కొద్దిగా గంభీరంగా మారింది. సునంద వెళ్ళిపోయిందా అన్నాడు శేఖరం. జయంతి శేఖరం ప్రశ్న వినిపించుకోనట్లు బామ్మ నాయరేమైపోయాడు అంది గోడ కానుకుని నిలబడుతూ. నేనే మాన్పించేశాను అన్నాడు శేఖరం. అబ్బాయి చూడలేదు గాని వెధవ ఎంత దుబారా చేస్తున్నాడని. అది నువ్వు ఎల్లకాలం అరికట్టలేవుగా అని ఆగి, పోన్లే ఈ కొద్ది రోజులు వాడి దుబారాతో పాటు జీతం కూడా కలిసి వస్తుంది. నువ్వు చేస్తున్న భోజనానికి రుణం కూడా తీరిపోతుంది అంది. అదేమిటే అంది బామ్మగారు. శేఖరం మొహంలో నవ్వుపోయి గంభీరంగా తయారైంది. చురుగ్గా జయంతి వైపు చూస్తూ, ఆవిడ భోజనం పెట్టిన రుణం తీరిపోతుంది. అది సరే, నీకోసం ఇంత ఖర్చు పెట్టాను, అదెలా రాబట్టుకోవాలో నాకు తెలియడం లేదు అన్నాడు. ఆ రుణం పెంచుకోకుండా ఉండాలంటే మమ్మల్ని త్వరగా మా ఇంటికి పంపించేయడం మంచిది. ఖర్చు పెట్టిన దానికి వడ్డీతో సహా వసూలు చేయందే ఎలా వెళ్ళనిస్తాను అన్నాడు పీట మీద నుండి లేస్తూ. అప్పటికే అతని భోజనం అంతా అయిపోయింది. అంటే మీ ఉద్దేశం? ఆ మాత్రం గ్రహించలేవు? ఇవన్నీ గ్రహించిన ఓ తెలివితేటలున్నదానివి. అంటే ఏమిటో చెప్తున్నాను విను. కొద్ది రోజుల నుంచి నీ మాటల ధోరణి పూర్తిగా కాకపోయినా చూచాయిగానైనా నేను అర్థం చేసుకోలేకపోలేదు. నీ అందాన్ని చూసి నేనేదో దానికి ముగ్ధుడినైపోయి నీకోసం పాకులాడుతున్నానని, ఈ నెపంతో వలలు పన్నుతున్నానని అనుకోకు నువ్వు. నాకు కావాలనుకుంటే నీకంటే 1000 రెట్లు బాగున్న వాళ్ళు 1,00,000 మంది వచ్చి నా కాళ్ళ దగ్గర నిలబడతారు. నా బాధల్లా బామ్మని గురించి, ఆవిడ ఆరోగ్యం గురించి. ఈ పరిస్థితిలో నీ పిచ్చి ఆలోచనలకి ఆవిడని వదిలేసి ఆవిడ పడే ఆందోళనని గుర్తించలేకపోవడానికి నేను నీలాంటి మూర్ఖుణ్ణి కాను.
అతను సూటిగా అనేస్తున్న ఈ మాటలకి మొదట తెల్లిబోయింది జయంతి. వెంటనే తేరుకొని విసురుగా ఏదో చెప్పబోయింది. శేఖరం దానికి అవకాశం ఇవ్వకుండానే ఆవిడని గురించి మాట్లాడే అధికారం నాకుంది. ఆవిడ నాకు పరాయిది కాదు. ఛీ, సిగ్గులేదు. ఆవిడ అమాయకత్వాన్ని ఆధారం చేసుకుని. జయంతి! ఇదంతా వింటున్న బామ్మగారు వారిస్తున్నట్లు బిగ్గరగా అంది. శేఖరం మొహం ఎర్రబడింది. కానీ తమాయించుకుంటూ పోనీ అలాగే అనుకో అని వెళ్ళబోతూ ఆగి, కానీ దానివల్ల నీకు లాభమే గాని నష్టమేమీ లేదని హామీ ఇస్తున్నాను సరా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. జయా, అతను మనకు పరాయివాడు కాదని నేను చెప్పటంలా బామ్మగారు లేచి దగ్గరకు వస్తూ అంది. ఊరుకో బామ్మ, దీనికంతటికీ నీ చాదస్తమే కారణం. ఆ అలుసు చూసుకొని అంత మాట అనగలిగాడు. లేకపోతే ఎంత ధైర్యం! జయంతి కళ్ళు ఎరుపు రంగుకి దిగినాయి. తర్జనతో చూపిస్తూ, ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, నేను ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. నువ్వు అతనికి వెళ్ళిపోతామని చెప్పేయ్ అంది. అది కాదే జయా, నీ మాట ఒక్కటి కూడా నేను వినదలుచుకోలేదు. నేను వినను అంటూ విరుసుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రాత్రి భోజనం చేయలేదు జయంతి. బామ్మగారు ఎంత బతిమలాడినా కూడా వద్దని చెప్పి మంచం మీద పడుకుంది. చిచి, ప్రపంచంలో ఏ ఆడపిల్లకైనా ఇంతకంటే అవమానం ఇంకుంటుందా? చివరకు కురూపి కూడా ఎవరైనా తన మొహం మీద నువ్వు కురూపి అంటే బాధపడుతుందే, అన్నవాళ్ళని అసహించుకుంటుందే. చిన్నప్పటి నుంచి అందంతో అందరిలో ఓ ప్రత్యేకత సంపాదించుకున్న తనని నిజంగా శేఖరానికి ఆ మాటలు అనడానికి ఎంత ధైర్యం! అసలు దీనికంతటికీ మూల కారణం బామ్మ. ఆవిడ వాలకం చూస్తే పూర్తిగా అతని మాటలకి లోబడిపోయినట్లుంది. శేఖరం ఎంత తెలివిగా బామ్మని తన వైపుకు తిప్పుకున్నాడు. బామ్మ లేకుండా తనేం చెయ్యలేదని, ఎక్కడికి వెళ్ళలేదని గ్రహించాడు. ఇది విసరడం కాకపోతే మరేమిటి? పైగా తనంటే ఏ ఆకర్షణ లేదట. అందానికి ముగ్ధుడు కాలేదట. తను కల్లో కూడా ఆలోచించని విషయాల్ని నెత్తిమీద రుద్దడం వల్ల అతనికేం వస్తుంది? 1,00,000 మంది కాళ్ళ మీద పడతారట. అది ప్రత్యేకంగా ఛాతీ విరుచుకు చెప్పాలా? సిగ్గు లేకపోతే సరే. పాపం, అతని దృష్టిలో రేఖారాణి, ప్రమీల అంత సౌందర్యవంతులు ఇంకెవరూ లేరని కాబోలు. జయంతికి ఆ క్షణంలో శేఖరం అంటే కలిగినంత అసహ్యం ఇక ముందెప్పుడూ ఎవరి మీద కలగలేదనిపించింది. నిద్రపోకుండా మంచం మీద కూర్చొని వెనక్కు జారగిలబడి ఆలోచిస్తున్న జయంతి గదిలోకి శేఖరం రావడంతో ఉలిక్కిపడింది. భయపడకు, నేనేం నిన్ను మింగనులే అన్నాడు బీరువా దగ్గరికి వెళ్తూ.
వాళ్ళంతా కూర్చొని మాట్లాడుతుండగానే.
నేనేం భయపడడం లేదు. ఎవరికీ భయపడాల్సిన అవసరం నాకేం లేదు. బీరువా తెరుస్తున్న అతను తల తిప్పి ఇటువైపు చూశాడు. ఆ చూపు చిత్రంగా ఉంది. ఓహో, అయితే ఉలిక్కి పడ్డం దేనికో మరి? పరధ్యాసగా ఉన్నప్పుడు హఠాత్తుగా శబ్దం వింటే శరీరం దానంతట అదే ఉలిక్కి పడుతుంది. అలాగా, నాకు తెలియదులే అన్నాడు. జయంతి చూస్తుండగానే బీరువాలోంచి డబ్బు తీసి జేబులో పెట్టుకుంటూ సూట్ కేసుకి తాళం వేస్తూ, నేను ఊరు వెళ్తున్నాను. ఇంటి దగ్గర జాగ్రత్త, నాయర్ కూడా లేదు అన్నాడు తాళం చెవులు జయంతి మంచం మీదకి పడేస్తూ. మేం రేపు ఉదయం తెల్లవారగానే వెళ్ళిపోతున్నాం. మీ ఇంటి భద్రత ఇంకెవరికైనా అప్పగించుకుంటే మంచిది తల తిప్పుకుంటూ అంది జయంతి వాటివైపు చూడకుండా.
సరే అయితే. తాళం చెవులు చేతిలోకి తీసుకుని అతను వెళ్ళిపోయాడు. జయంతికి నీరసం వచ్చింది. ఏ ఊరు? ఎన్ని రోజులు ఏమీ చెప్పలేదు. అతను అర్జెంటుగా 1-2 రోజుల్లో వస్తే ఉండడానికి తనకు అభ్యంతరం లేదు. అతను లోపలికి రావడం ప్రసన్నంగానే వచ్చి గంభీరంగా తిరిగి వెళ్ళిపోవడం జయంతి దృష్టిని దాటిపోలేదు. అయినా ఇదేమిటి? అసలు పరిచయం అనేది లేనప్పుడు అంత ఆప్యాయంగా స్నేహపూర్వకంగా మాట్లాడిన మనిషి ఇప్పుడు ఇలా అంటీ అంటనట్లు ఉండడానికి కారణం? ఎవరైనా పరిచయం అయిన తర్వాత దగ్గరికి వస్తారు. ఇతను విడిపోయాడెందుకు? ఇదే ఇతని అసలు స్వరూపమా అనిపించింది జయంతికి. శేఖరం ఊరు వెళ్ళిపోతే ఇల్లు వదిలిపెట్టి రావడానికి బామ్మ ఒప్పుకుంటుందా అని అనుమానం కలిగింది. అదే నిజమైతే కూడా. 4 రోజుల్లో వచ్చేస్తానన్నాడు. ఇన్నాళ్ళు ఉండి ఈ కాస్తలో తొందరపడ్డం బాగుంటుందా అంటూ అతను మనకంత చేస్తే. అబ్బా, నీ మాటలు వినాలంటేనే విసుగు జయంతి విసురుగా అతని అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తను తిరస్కరించిన తాళం చెవుల గుత్తి బామ్మ కొంగుకి వేలాడుతుంది. శేఖరం ఊరు వెళ్ళి దాదాపు 20 రోజులవుతుంది. అతను తిరిగి రాలేదు. కనీసం ఫలానా కారణం వల్ల రాలేకపోయానని కూడా ఉత్తరం కూడా రాయలేదు. నీ తిక్క కుదిర్చి నిన్నిక్కడే ఉంచాలని అలా చేశాడేమో అంది సునంద రహస్యంగా. చిపో, నీకు బుద్ధి లేదు కసురుకుంది జయంతి. శేఖరం క్షేమం గురించి కబురు తెలియలేదని బామ్మగారికి అదురార్త ఎక్కువైంది. 4 రోజుల్లో వచ్చేస్తానని చెప్పాడు. 20 రోజులు దాటిపోయినాయి. అబ్బాయి రాలేదేమో అంది ఆవిడ. ఆయనకిలా వెళ్ళిపోయి ఉండడం అలవాటే బామ్మ విసుగ్గా అంది జయంతి. పైకి పట్టనట్లు అలా అందే కాని లోలోపల కనీసం ఉత్తరమైనా రాయలేదెందుకు అనే అనుమానం కలుగుతూనే ఉంది. ఒకవేళ సునంద మాట నిజమేమో, వెళ్లే రోజున జరిగిన సంఘటనకి తన మీద కోపం వచ్చిందేమో. అయినా తనకేం తెలుసు అతనప్పుడే ఊరు వెళ్ళిపోబోతున్నాడని. అసలు ఇంత చేసిన మనిషి అలా నిర్లక్ష్యంగా ఎందుకు మాట్లాడాలి? కొంచెం ఆప్యాయంగా మాట్లాడితే తను కూడా అలాగే మాట్లాడేది. అతని మాటలు ప్రవర్తన గుర్తొచ్చినట్టే ఉన్నాయని స్పష్టంగా కనిపిస్తుంటే ఏం చెయ్యాలి? ఎలా ఉన్నా రోజులు క్షణాల్లా గిర్రున తిరిగిపోతూనే ఉన్నాయి. అడపాదడపా శివరాం వస్తూనే ఉన్నాడు. అతనితో పాటు ప్రకాశం కూడా అప్పుడప్పుడు వస్తున్నాడు. వచ్చినప్పుడల్లా వాళ్ళ చేతుల్లో పువ్వులు పళ్ళు తప్పకుండా ఉంటాయి. వచ్చినప్పుడల్లా గంటలు గంటలు నిమిషాల్లా దొర్లిపోతాయి. బామ్మగారికి కూడా శివరాం కబుర్లు నచ్చుతున్నాయి. బామ్మకి కామేశ్వరమ్మ గారికి స్నేహం బాగా కలిసిపోయింది. ఓ రోజు ఆవిడ వచ్చినప్పుడు అక్కడే సునంద కూడా ఉంది. కామేశ్వరమ్మ గారు జయంతి పెళ్లి ప్రసక్తి తెస్తూ, నా ఎరుకలో ఓ మంచి కుర్రాడున్నాడు. అతను గనుక ఒప్పుకుంటే జయంతి పెళ్లి మా చేతుల మీదుగా చెయ్యాలనే నాకు డాక్టర్ గారికి ఉంది అంది. ఎవరది చెప్పండి, ఇంకా ఆలస్యం చేస్తారేం అంది బామ్మగారు ఆదుర్దాగా. ఇప్పుడే చెప్పను, మొదట అతడి అభిప్రాయం తెలుసుకోవాలి. మీకు పుణ్యం ఉంటుంది. అదేదో త్వరగా చూద్దురు. దాని పెళ్ళి అయిపోయిందంటే నాకు ఇక ఎక్కడున్నా నిశ్చింత అంది మనవరాలి వంక చూస్తూ. జయంతి ఆ ప్రసంగం మీద ఇష్టం లేనట్టు చటుక్కున లేచి నిలబడి చూస్తూ, సునంద, ఈరోజు పోస్టులో కొత్త పుస్తకాలు వచ్చాయి. వాటిలో స్వెటర్లు అల్లడం ఉంది. చాలా డిజైనులు, రా చూపిస్తాను అంది.
అబ్బా, తర్వాత చూస్తాలే సునంద విసుక్కుంటూ అని కామేశ్వరమ్మ గారి వైపు తిరిగి, చెప్పండి చెప్పండి, ముందసలు కుర్రాడెలా ఉంటాడు? జయంతి పక్క నిలబడితే ఈడుగా ఉంటాడా అంది. ఆ, చక్కటి జోడు అవుతుంది. నాకు తెలిసినంతవరకు అంత మంచి జోడు ఎక్కడా చూసి ఉండను. ఆవిడ ముసిముసి నవ్వులు నవ్వుతూ జయంతి వైపు చూసింది. జయంతికెందుకో ఆవిడ నవ్వు చూస్తుంటే చిరాకు పుట్టింది. సునందా, నువ్వు వస్తావా, నేను వెళ్ళనా? వస్తానుండు. ఆ చెప్పండి, అబ్బాయి ఏం చదివాడు? పెద్ద చదువే. అంటే? మంచి సంస్కారం, వ్యక్తిత్వం ఇచ్చేంత చదువు. సునందా! మళ్ళీ పిలిచింది. సునంద జయంతి మాట వినిపించుకోకుండా ఏమైనా ఉద్యోగం చేస్తున్నాడా అంది. ఉద్యోగం చేయడం లేదనుకో, కానీ డబ్బు సంపాదించడం అతనికి తెలిసినంతగా మగవాళ్ళలో చాలా కొద్దిమందికే తెలుస్తుంది. జయంతి వచ్చి సునంద చేయి పట్టి బలవంతాన లేవతీసి రెక్క పుచ్చుకొని ఈడ్చుకుపోయింది. సునంద వెనక్కి తిరిగి నవ్వుతూ ఇంకోసారి అడుగుతాను అంటూ వెళ్ళిపోయింది. అవతలికి వచ్చేసిన తర్వాత, ఏమిటా వెధవ తొందర? ఇప్పుడు ఆ పుస్తకాలు చూడకపోతే కొంప మునుగుతుందా అంది చిరుకోపం నటిస్తూ. ఆ వెధవ కబుర్లు వినకపోతే నీకు నిద్ర పట్టదా? పట్టదు. నా ప్రాణానికి ప్రాణానివి నువ్వు. నీకు కాబోయే మొగుడు ముందు నాకు నచ్చాలి. ఆ మాట మర్చిపోకు. కల్లో కూడా మర్చిపోను. మరి పాపం ఆవిడంత ఉత్సాహంగా ఆ సంబంధం గురించి చెప్తుంటే? అవునులే, ఏం చదివాడో తెలియదు, ఉద్యోగం ఏమీ లేదు, కానీ డబ్బు సంపాదించగలడు అంటే ఎలాంటి మనిషో అర్థం కావడం లేదు నీకు. ఎలాంటి మనిషి అంటావు? ఏ వడ్డీ వ్యాపారం తిప్పేవాడో అయ్యుంటాడు. వాళ్ళకి ఉన్నన్ని తెలివితేటలు, వాళ్ళు సంపాదించే డబ్బు ఇంకెవరు సంపాదిస్తారు? పోనీ నీకెలాంటి వాడు కావాలో చెప్పు. నేను అసలు పెళ్లి చేసుకుంటేగా. ఎప్పటికీ చేసుకోవా? కర్మ, మిస్సమ్మగా ఉండిపోవాలనుకుంటున్నావా ఏం? అదేం లేదు, ఇప్పుడిప్పుడే చేసుకోను. అలా చెప్పు. కానీ నువ్వు చేసుకోవాలనుకునేసరికి వయసు దాటిపోయి మొహం ముడతలు పడిపోయి అప్పుడు నువ్వు కావాలనుకున్నా ఎవరూ నీ మొహం చూడరు. ఈ రోజుల్లో చాలామంది అమ్మాయిలకి అదే జరుగుతుంది అంది. జరిగితే జరిగిందిలే, అదే మంచిది. ఏ ముక్కు మొహం తెలియని వాడినో చేసుకుని వాడితో పెళ్ళైన మర్నాటి నుంచి నానా బాధలు పడుతూ క్షణం ఒక యుగంలా ఈడ్చే కంటే ముక్కు మొహం తెలిసిన వాడెవడైనా ఉంటే చెప్పు, క్షణాలు క్షణాలుగా గడుపుదుగాని అంది సునంద. ఏం, నువ్వెళ్ళి సంబంధం మాట్లాడతావా? ఓ తప్పకుండా. ఆయన దగ్గరికెళ్ళి, ఓ మహానుభావా, నీ అదృష్టం ఏమి కొనియాడవలెను? మా జయంతి లాంటి సౌందర్యవతి సుగుణాల పుట్ట నీకు భార్యగా దొరకపోతుంది అంటే అది కేవలం నీ కర్మ, నీవు చావు, ఏడుపు మొత్తుకో అంటావు అంతేనా అంది జయంతి. సునంద నవ్వింది. వెంటనే చంపలేసుకుంటూ, రామరామ, అలా అంటానా? ఒకవేళ ఎప్పుడైనా నీ కాబోయే భర్త అలా అన్నాడంటే అతను ఒకటి పిచ్చివాడైనా ఉండాలి, లేకపోతే రెండు గుడ్డివాడైనా ఉండాలి. అప్పుడు నువ్వు నీ నుదురు బాదుకొని కర్మ అనుకోవాలి అంతే. సునందా, నేను నిజంగా సీరియస్గా చెబుతున్నా. నేనిప్పుడప్పుడే పెళ్లి చేసుకోను. ఒట్టు. సునంద క్షణంసేపు జయంతిని పరీక్షగా చూసింది. ఆ వెంటనే కళ్ళు గుండ్రంగా తిప్పుతూ, ఓ ఇప్పుడు అర్థమైందిలే, అదా నీ ఉపోద్ఘాతం అంది. అంటే? ఏముంది, జీవితాంతం రాజశేఖరం సెక్రటరీగా ఉండిపోవాలి అంతేనా? చిచి, అదేం కాదు. నిజంగా చెప్తున్నాను సునంద, అదేం కాదు. అంత కంగారు దేనికి? కంగారు కాదు, మనం ఒక ఉద్దేశంతో అనే మాటలకి ఇంకోవైపు నుంచి ఎదుటివారు ఎలాంటి అర్థాలు తీయగలరా అని. సర్లే, లేకపోతే ఏమిటో చెప్పు మరి. జయంతి దిగులు పడుతూ ఏదో ఆలోచిస్తున్నట్లు మొహం పెట్టి, కర్మ, ఏ దుర్ముహూర్తంలో ఇతనికి సెక్రటరీగా అడుగుపెట్టానో కానీ అంతా తారుమారైపోయింది. ఒక్కటి కూడా అనుకున్నది అనుకున్నట్లు జరగడం లేదు. ఇంకా నయం కదూ, వెంటనే ఇతని దగ్గర జాబ్ దొరక్కపోతే నిన్ను వనితా విహార్ వాళ్ళు ఓ ఊపు ఊపకుండా వదిలేవాళ్ళా? అవుననుకో, కానీ ఏమిటో జీవితం ఎక్కడో మలుపు తిరిగినట్లే అనిపిస్తుంది. ఆ మలుపు అందమైనదేనని నాకు గట్టి నమ్మకం. సునంద కొంటెగా నవ్వింది. నీ మొహం. అతను ఊరు నుంచి రాగానే మేము ఇంటికి వెళ్ళిపోతాం. ఆ తర్వాత అతనికి మాకు ఏ సంబంధం ఉండదు. ఆ సంగతి నాకు తెలుసు. నిన్నతను ముందు గడప దాటనిచ్చిన తర్వాత కదా అవన్నీ. అంటే నీ ఉద్దేశం? సునంద, అతని సెక్రటరీగా నేను రిజైన్ చేశానన్న సంగతి నువ్వు మర్చిపోతున్నావు. విచ్చావు నిజమే, కానీ అతను అంగీకరించిన సూచనలేవీ కనిపించడం లేదు నాకు. అలాగే అనుకుంటూ ఉండు. ఊరు నుంచి అతను రాగానే నేను ఇంట్లోంచి ఒక్క క్షణం ఉంటే ఒట్టు. అప్పుడను చూద్దాంగా. చూడు, ఒకవేళ ఉంటే నా పేరు జయంతినే కాదు. పోన్లే, జయా జయలు. ఇంతకీ పుస్తకాలేవి? పుస్తకాల్లేవు గిస్తకాల్లేవు, కావాలంటే పూలున్నాయి, కోసిస్తాను రా అంది జయంతి కోపంగా. రాత్రి పడుకోయబోయే ముందు బామ్మగారు వికసించిన మొహంతో, కామేశ్వరమ్మగారు చెప్పిన సంబంధం గనక జయితే జయ, మన కష్టాలు తీరినట్లే. నువ్వు చాలా అదృష్టవంతురాలివి అంది. నా అదృష్టమేమిటో నాకు బాగా తెలుసు బామ్మ, ఒకళ్ళు నాకు చెప్పనక్కర్లేదు అంది జయంతి విసుగ్గా గోడవైపు తిరిగి పడుకుంటూ. 4 రోజుల తర్వాత ఓ రోజు సాయంత్రం అప్పుడే శివరాం వచ్చి వెళ్ళిపోయాడు. జయంతి ముందు హాల్లో కూర్చొని పుస్తకాలు తిరిగేస్తుంది. బామ్మగారు కూడా అక్కడే ఉంది. వాకిట్లో కారు చప్పుడు వినిపించింది. ఎవరే వచ్చింది అంది బామ్మగారు. జయంతికి క్షణంసేపు గుండెలు కొట్టుకున్నాయి. ఆ కారు చప్పుడు ఎవరిదో తనకు స్పష్టంగా తెలుసు. అబ్బాయి కాదు కదా? బామ్మగారు లేచి వాకిట్లోకి వెళ్ళబోయింది. తన ఊహే నిజమైంది. బామ్మగారికి గుమ్మంలోనే ఎదురైనాడు శేఖరం.
అరే ఏమిటి అంత చిక్కిపోయినావే? బామ్మగారు ఆత్రంగా అడిగింది. జయంతి చటుక్కున తలెత్తి చూసింది. చూస్తూనే తెల్లబోయింది. శేఖరం చాలా చిక్కిపోయాడు. గడ్డం మాసి ఉంది. శరీరకాంతి మాసిపోయి పాలిపోయినట్లుగా ఉంది. అసలు నువ్వేనా? గుర్తుపట్టలేకున్నాను. జ్వరం వచ్చింది. వెళ్ళిన మర్నాడే నొప్పులు అనిపించింది. సాయంత్రానికి ఒళ్ళు వెచ్చగా అనిపించింది. 2 రోజుల్లో తగ్గిపోతుందనుకున్నాను. తగ్గలేదు అన్నాడతను. మనిషి ఎంత చిక్కిపోయాడో కంఠమంత గంభీరంగా ఉంది. అయ్యో రామా, ఒక్క ఉత్తరం మాకైనా రాసి పడేయరు? రాస్తే ఏం చేస్తారు అంటూ పైకి వెళ్ళబోతూ ఒక్క నిమిషం జయంతి దగ్గర ఆగి నీ ఒంట్లో ఎలా ఉంది అన్నాడు. బాగానే ఉంది, లోతులోగా నూతిలో నుంచి మాట్లాడుతున్నట్టు అంది. అతను మరో మాట మాట్లాడకుండా పైకి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి అతను కిందకు రాలేదు. బామ్మ చెప్పడం వల్ల తెలిసింది. బొంబాయి నుంచి పాకిస్తాన్ వస్తున్న కాందీ షకీళ్లతో పాటు ఓ కొత్త జ్వరం దిగుమతి అయింది. ఒళ్ళంతా నొప్పులు, మర్నాటికి తీవ్రమైన జ్వరం, కాళ్ళు పట్టేయడం, ఇది దాని లక్షణం. డాక్టర్ దాన్ని ఎలా ఆపాలో, రాకుండా ఎలా నిర్మూలించాలో ఇంకా తెలియడం లేదు. జ్వరం నుంచి తేరుకునేసరికే మనిషిని శరీరంలో ఏ కాస్త శక్తి లేకుండా పీల్చేస్తుంది. రాజశేఖరం చాలా ఆరోగ్యవంతుడు. శేఖరం కోలుకోవడానికి ఎక్కువ రోజులు పట్టలేదు. బామ్మ అతన్ని కంటికి రెప్పలా చూస్తుంది. ఈ 4-5 రోజుల్లోనూ తను ఒక్కసారి కూడా అతని దగ్గరకు వెళ్ళలేదు. వెళ్ళే అవసరం రాలేదు. ఒకసారి బామ్మకి బదులు తను మంచినీళ్లు తీసుకెళ్ళింది. నువ్వెందుకు తెచ్చావు అన్నాడతను మంచం మీద లేచి. తేకూడదా అని అడగాలనిపించినా అతని కంఠస్వరం ధోరణికి అడగలేకపోయింది. బామ్మకి నొప్పి వచ్చింది. సరే అన్నాడతను పక్కనున్న పుస్తకం తీసి చూసుకుంటూ. జయంతి గ్లాస్ తీసుకొని బయటకు వచ్చేసింది. ఎందుకోగాని అతని కంఠంలో నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఆ సాయంత్రం వంట చేయాలనుకుని సిద్ధమవుతుండగా ఇంతలో నాయర్ వచ్చాడు. నువ్వెందుకొచ్చావు అంది వెనక్కి తగ్గుతూ. అయ్యగారు కబురు చేశారు, మీరు లేవండి అన్నాడు. జయంతి మౌనంగా బయటికి వచ్చేసింది. అంటే తను చేసిన వంట తినాల్సి వస్తుందని భయమా అతనికి? శేఖరం బాగా కోలుకున్నాడు. మామూలుగా యథాప్రకారంగా అతని పనులు జరిగిపోతున్నాయి. బామ్మగారికి కూడా కులాసాగానే ఉంది. కానీ నాయర్ మళ్ళీ తిరిగి వెళ్ళిపోలేదు. ఓ రోజు సునంద వచ్చినప్పుడు ఇంకా ఉన్నావేం, అతను ఊరు నుంచి వచ్చి ఇన్ని రోజులైతే అంది నవ్వు దాచుకుంటూ. కళ్ళు కనిపించడంలా నీకు? అతనే పరిస్థితుల్లో తిరిగి వచ్చాడు అంది జయంతి కోపంగా. కోపం దేనికి? పోన్లే, ఇప్పుడు నయమైందిగా అంది సునంద. అవును, ఇవాళ రేపో అడుగుతాను. ఎక్కడ చెప్పు? ఉదయం వెళ్ళి రాత్రికి వస్తున్నాడు. భోజనం కూడా నాయర్ ఆఫీస్కే తీసుకెళ్తున్నాడు. నీ మనసులో ఉద్దేశం కనిపెట్టేడులా ఉంది.
అందుకే తప్పించుకుంటున్నాడేమో. ఛీఛీ అంది జయంతి. పైకి కాదని తీసేసినా లోలోపల అదే నిజమనిపించింది. 2 రోజుల నుంచి విశ్వ ప్రయత్నం చేస్తే మూడో రోజున శేఖరంతో మాట్లాడే అవకాశం కలిగింది జయంతికి. ఆ రోజు అదృష్టం ఎందుకో అతను రోజులా త్వరగా వెళ్ళిపోలేదు. 10 గంటల వరకు ఇంట్లోనే ఉన్నాడు. జయంతి వెళ్ళిపోదాం అని చెప్పడానికి ఇదే మంచి అవకాశం అని తోచింది. బామ్మ పూజగదిలో ఉంది. గంటకు గాని బయటికి రాదు. నాయర్ వంట ఇంట్లో ఉన్నాడు. వాసు బజారుకి ఏదో పని మీద బయటికి వెళ్ళాడు. శేఖరంకి తనకి ఏనాడైనా వాగ్వాదం జరిగితే అది ఎవరి చెవినా పడదు. దొడ్లో ఉన్న పూలు కోసి దేవుడికి మాలగా గుచ్చడం జయంతికి దినచర్యల్లో ఓ భాగం. ఈరోజు కూడా పళ్ళెం నిండా పూలు కోసుకొని గుచ్చుతుంది. పూల పళ్ళెం చేత్తో అలాగే పట్టుకొని మెట్లెక్కి పైకి వచ్చింది. గదిలో అతను అద్దం ముందు నిలబడి టై కట్టుకుంటున్నాడు. జయంతి గదిలోకి రావడం ఎదురుగుండా అద్దంలో నుంచే కనిపిస్తూ ఉంది. గుమ్మంలోనే ఆగిపోయింది జయంతి. అతను ఆత్రంగా వెనక్కు తిరగలేదు. ఎందుకొచ్చావని అడగలేదు. నిదానంగా టై కట్టుకోసాగాడు. ఒళ్ళు మండిపోయింది జయంతికి. పళ్ళెంలో పూలు గుచ్చే సూది తీసి వెనకగా వెళ్ళి భుజం మీద గట్టిగా గుచ్చాలన్నంత కోపం వచ్చింది. అసలేమైంది ఇతనికి? ఇదివరకు శేఖరానికి ఇతనికి ఎక్కడన్నా పోలికుందా? బామ్మ తన మాటలకి లోబడిపోయింది. కాబట్టి ఇక ఈ ఇంట్లో ఉండడం తప్ప ఇంకేం గత్యంతరం లేదు నాకు అనే గర్వమూ అది. అతను చూసి చూడనట్లు ఊరుకున్నాడు. మీతో ఒక్క మాట చెప్పాలని వచ్చాను అంది తనే ఇక గత్యంతరం లేక. ఏమిటిది? కంఠంతో పాటు ముఖం కూడా గంభీరంగా ఉంది. అతని స్వరానికి గతుక్కుమంటూ మా ఇంటికి వెళ్ళిపోతాం అంది. బామ్మ ఒప్పుకుందా? ఆవిడికేం అభ్యంతరం లేదు. అది నీకు తెలుసా? తెలుసు. అయితే ఇక అభ్యంతరం దేనికి? నిశ్చలంగా అన్నాడు అతను. జయంతి చురుగ్గా చూసింది. ఈ సాయంత్రం వెళ్ళిపోతామని చెప్పడానికి వచ్చాను. సరే, ఈ మాట కోసమే అతను ఎదురు చూస్తున్నట్టు ఉంది అతని ధోరణి. వచ్చిన పని ఇంత సూటిగా సులభంగా అయిపోతుందని కల్లో కూడా అనుకోలేదు తను. తను ఎంత మూర్ఖురాలు! సునంద మాటల్ని ఆధారంగా చేసుకుని ఏవేవో ఆలోచించుకుంది. పోన్లే, ఇప్పుడు దానికి బాధపడడం లేదు. ఎలాగో ఇక్కడి నుంచి తను వెళ్ళిపోవాలని అనుకుంటుంది. రాజశేఖరం అంత నిర్లక్ష్యంగా మాట్లాడకుండా ఉంటే కాస్త తృప్తిగా ఉండేది. వెనక్కు తిరిగి వెళ్ళిపోతూ ఆగి, మీరు చేసిన సహాయానికి కృతజ్ఞురాల్ని అంది. అది నీ మనసులో ఉంచుకుంటే చాలు. లేచిన తర్వాత నేను ఎంతమందికో ఎన్నో రకాలుగా సాయం చేస్తుంటాను. నీ నుంచి ఏదో ఆశిస్తూ ఇదంతా చేశానని నువ్వు అనుకోకుండా ఉంటే నేనే నీకు కృతజ్ఞతలు తెలుపుకుంటాను. నిరుత్తురాయిన జయంతి పెదవి కొరుక్కుంటూ క్షణంసేపు నిలబడిపోయింది. సరే వస్తాను అంటూ గిర్రున వెనక్కి తిరిగి వచ్చేసింది. వచ్చే ముందు క్షణంలో సగం సేపు ఎదురుగుండా అద్దంలో కనిపిస్తున్న అతని ప్రతిబింబం వైపు చూసింది. ఆ మొహంలోనూ కళ్ళలోనూ పెదవుల చివర చిరునవ్వు స్పష్టంగా కనిపిస్తుంది. జయంతికి ఒంటినిండా తేళ్లు జర్రులు పాకినట్టు కంపరంగా అనిపించింది. ఎవరి నుంచి మంచి సహాయం తీసుకోకూడదు. జీవితంలో ఈ అనుభవాల్ని మనసులో ఎర్ర అక్షరాలతో రాసుకొని వాటి కింద గీత గీసుకోవాలి. కర్మచాలక పరిస్థితులకి లోబడి పోతే మనుషుల్లో ఇలాంటి దర్పమే వస్తుంది. పోనీ ఎలాగైనా మాట్లాడనీ. సాయంత్రం వరకూ ఎందుకు? ఇప్పుడే వెళ్ళిపోతే సరి. బామ్మతో ఇలా అన్నాడని చెబితే ఏమంటుంది? పిచ్చి బామ్మ, చాదస్తపు బామ్మ, నే వెళ్ళి అబ్బాయితో మాట్లాడతాను అంటుందేమో. ప్రాణం పోయినా సరే ఆవిడకి అవకాశం ఇవ్వకూడదు. జయంతి కిందికి వచ్చి సరాసరి పూజగది వైపు నడిచింది. బామ్మ పూజగదిలో వున్నా సరే పిలిచి ఈ విషయం చెప్పాలి. బామ్మ వచ్చిన తర్వాత రాజశేఖరం ఇంట్లో చాలా సంవత్సరాల నుంచి మూసివేయబడిన పూజగది తలుపులు తెరుచుకున్నాయి. దేవుళ్ళకి ప్రతిరోజూ నైవేద్యం దొరుకుతుంది. 4 రోజులుండి వెళ్ళేవాళ్ళకేమిటిదంతా బామ్మా అంటూ జయంతి ఒకసారి విసుక్కుంది. పోన్లేవే, ఎన్ని రోజులుంటే అన్ని రోజులకే. అబ్బాయి సంతోషించాడే గాని బాధపడలేదుగా అంది బామ్మ. బామ్మా! పూజగది ముందుకి వస్తూ పిలిచింది జయంతి. లోపల నుంచి ఆవిడ పలుకలేదు. బామ్మా! గుమ్మంలో నిలబడి ఇంకోసారి పిలిచింది. క్షణంసేపు వెలుగులోంచి వచ్చిన జయంతికి లోపల చీకటిగా కనిపించడంతో ఏం తెలియలేదు. బామ్మా! గది లోపలికి అడుగు పెట్టబోతూ హఠాత్తుగా ఆగిపోయింది. లోపల ఆవిడ ఓ పక్కగా ఒరిగిపోయింది. అదేమిటి? మళ్ళీ గుండెనొప్పి వచ్చిందా నీకు? లోపలికి పరిగెత్తుతూ అంది. బామ్మగారు అప్పటికీ పలకలేదు. జయంతి చేతిలో పళ్ళెం కింద పడేస్తూ దగ్గరికెళ్ళి భుజం పట్టి మెల్లగా కదుపుతూ పలకవేం? డాక్టరుకి కబురు చెయ్యాలా అంది. ఆవిడ అప్పటికీ పలకలేదు. ఆవిడ ఒరిగిపోయిన తీరు, ఆ మాట్లాడలేకపోవడం చాలా కొత్తగా అనిపిస్తుంది. ఈసారి కొంచెం గట్టిగా పిలుస్తూ బామ్మా మాట్లాడు అంటూ అరిచింది. సమాధానం రానేలేదు. ఏమిటిది? అవతల గదిలో వంట చేస్తున్న నాయర్ పరిగెత్తుకొచ్చాడు. మాట్లాడు బామ్మా బిగ్గరగా అరిచింది. ఏమిటి నొప్పి వచ్చిందా? అవును, ఎంత పిలిచినా మాట్లాడడం లేదు. నువ్వు పిలిచి చూడు అంది. నాయర్ దగ్గరగా వచ్చాడు. వంగి ఒకసారి బామ్మగారూ అన్నాడు. జయంతి అతనివైపే చూడసాగింది. నాయర్ వెంటనే అయ్యగారున్నారా అన్నాడు. ఆఁ ఉండండి పిలుచుకొస్తాను. మరో మాటకి అవకాశం ఇవ్వకుండా నాయర్ బయటకు పరిగెత్తాడు. జయంతికి తనకి తెలియకుండానే గుండెలనిండా దుఃఖం నిండిపోయింది. కళ్ళు చెమర్చాయి. ఆవిడ మీద పడి బలమంతా ఉపయోగించి కుదుపుతూ మాట్లాడు బామ్మా, కనీసం ఊ అయినా అను. భయంతో చచ్చిపోతున్నాను నేను అంటూ ఏడవసాగింది. శేఖరం పరిగెత్తుకొచ్చాడు. అతని కాళ్ళకి బూట్లున్నాయి. ఇంకా కోటు వేసుకోలేదు. ఇన్ షర్ట్ తో వున్నాడు. ఏమిటది? అన్నాడు బూట్లతోనే లోపలికి వచ్చేస్తూ. బామ్మ మాట్లాడడం లేదు జయంతి ఏడుస్తూనే శేఖరం వైపు చూడకుండా అంది. ఆగు, నువ్వు జరుగు అంటూ జయంతిని పక్కకు లాగి మోకాళ్ళమీద కూర్చొని ఆవిడ చేతిని తన చేతుల్లోకి తీసుకుని నాడీ చూశాడు. అతని కళ్ళు ముడుచుకున్నాయి. ముఖంలో బాధను సూచించే భావంతో జయంతి వైపు ఓసారి చూసి వెంటనే నాయర్ వైపు తిరిగి నాయర్, డాక్టర్ సరంజాంపేని అర్జెంటుగా రమ్మన్నాని ఫోన్ చెయ్యి అన్నాడు.
నాయర్ పరిగెత్తాడు. డాక్టర్ వచ్చే లోపల బామ్మగారిని నాయర్ సాయంతో తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టాడు. ఏమిటిది? ఏమైంది? అంది జయంతి. శేఖరం జయంతి చేతిని తన చేతిలోకి తీసుకుంటూ మృదువుగా ఏం లేదు, నువ్వు కంగారు పడకు అన్నాడు. హఠాత్తుగా జరిగిన ఈ హడావిడికి జయంతి బుర్ర మొద్దుబారిపోయినట్టే ఉంది. డాక్టర్ వచ్చాడు. వస్తూనే ఆవిడను పరీక్ష చేసి, ఇదేమిటి ప్రాణం పోయిందని ఇంత స్పష్టంగా తెలుస్తుంటే అన్నాడు శేఖరం వైపు చూస్తూ. కానీ శేఖరం డాక్టర్ వైపు చూడ్డం లేదు. రెప్ప వాల్చకుండా జయంతిని పరీక్షగా చూస్తున్నాడు. ఏమిటి? ఏమిటి మీరనేది? తడబడుతూ అంది జయంతి. ఆవిడ ప్రాణం పోయి అప్పుడే గంట అయింది అన్నాడు డాక్టర్ జయంతిని చూస్తూ. అబద్ధం, కాదు కాదు. జయంతి హఠాత్తుగా బామ్మ వైపు పరిగెత్తబోయింది. జయంతి దానికోసమే చూస్తున్నట్టు శేఖరం ముందుకు వచ్చి జయంతి చేతిని గట్టిగా పట్టుకున్నాడు. నన్ను వదలండి, మీరు చెప్పింది అబద్ధం అంటూ జయంతి బలంగా పెనుగులాడి అతని చేతిని వదిలించుకొని వెళ్ళి బామ్మగారి మీద పడి ఏడవసాగింది. డాక్టర్ ఇవతలికి వచ్చేస్తుండగా ఎవరు వాళ్ళు, మీ చుట్టాలా అని అడిగాడు. అవును, మా అమ్మకి ఆవిడ పింతల్లి, కొద్ది రోజుల క్రితమే తెలిసింది, తెచ్చి దగ్గర పెట్టుకున్నాను అన్నాడు శేఖరం పరధ్యానంగా. అలాగా, అయితే కావాల్సిన వాళ్ళేనన్నమాట అంటూ డాక్టర్ వెళ్ళిపోయాడు. అతన్ని పంపేసిన తర్వాత శేఖరం ఒక నిమిషం పాటు వరండాలో ఆగిపోయాడు. లోపల నుంచి జయంతి ఏడుపు హృదయ విదారకంగా వినిపిస్తుంది. ఆవిడ ఎన్నోసార్లు జయంతికి ఈ విషయం చెప్పేస్తానంటే తనెందుకు వారించాడు? ఏ శనిదేవత తన మీద నాలుక మీద కూర్చొని ఆ మాట అనిపించింది? ఇప్పుడు చెబితే మటుకు జయంతి నమ్ముతుందా? అయినా హాస్యాస్పదంగా ఉంటుంది. అసలే అనుకోకుండా జరిగిన ఒకటి రెండు సంఘటనలతో జయంతికి తన మీద నమ్మకం పోయింది. బంధుత్వం ద్వారా కాకుండా తన వ్యక్తిత్వం ద్వారా ఆమెకి దగ్గరవ్వాలని ఆశించాడు. శేఖరం మెల్లగా లోపలికి వచ్చాడు. బామ్మగారి శవాన్ని చూసేసరికే అతని కళ్ళ నిండా గిర్రున నీళ్లు తిరిగాయి. జయంతికి ఆ సుస్థి రాకపోతే బంధుత్వమే తెలిసేది కాదు. ఈ కొద్ది రోజుల్లో మాతృత్వంలోని మధురిమని నా అనేవాళ్ళు చూపించే ఆత్మీయతని చూశాడు తను. జయంతికి ఇష్టం లేకపోయినా ఈ క్షణం నుంచి తన బాధ్యత నాది అనుకున్నాడు. నేనేం చెయ్యను బామ్మ, నేనేం చెయ్యాలి, ఎలా బ్రతకాలి, మాట్లాడు బామ్మ. జయంతి ఆవిడ గుండెలకేసి తల కొట్టుకుంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ బిగ్గరగా ఏడుస్తుంది. ఇంతలో ఎవరో వచ్చి బలంగా ఉన్న చేతులతో జయంతి భుజాలు పట్టి మెల్లగా బామ్మగారి నుంచి ఇవతలికి ఎత్తారు. జయంతి తలెత్తి చూసింది. శేఖరం కళ్ళు జయంతి కళ్ళతో కలిశాయి. అతని కళ్ళల్లో ప్రపంచంలో ఉన్న ఆప్యాయతని, జాలిని నింపుకున్నట్టు ఉన్నాయి. జయంతి అతని కంఠంలో బాధ స్పష్టంగా కనిపిస్తుంది. బామ్మను వదిలి నేనెలా ఉండగలను? రెండు చేతుల్లో మొహం దాచుకుని బావురుమంది.
నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి. శేఖరం జయంతి తలని దగ్గరికి తీసుకుని గుండెలకి హత్తుకున్నాడు. ఏం చెప్పడానికి అతనికి కూడా మాటలు పెగలడం లేదు. జయంతి పైకి ఏడుస్తోంది. అతను మనసులో ఏడుస్తున్నాడు. అంతే భేదం. బామ్మా! ఇది నిజం కాదని చెప్పండి. ఇంకోసారి చూపించండి అతని గుండెలకు అంటుకుపోయిన జయంతి వెక్కుతూ అంది. ఓ గంట క్రితం ఎవర్నైతే తను నిర్లక్ష్యంగా చూస్తున్నారని భుజాలమీద సూదితో గుచ్చి బాధపెట్టాలనుకుందో ఇప్పుడు అతనే బలంగా ఉన్న తన రెండు చేతులూ పెనవేసి ధైర్యం చెప్తున్నట్టు పట్టుకున్నాడని జయంతికి తెలియలేదు, గుర్తురాలేదు.